అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Amma tv channel. ఈరోజు సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత విలేజ్ లెవెల్లో ఎటువంటి డెవలప్మెంట్ జరిగింది అనే దాని గురించి అయితే ఈరోజు టాపిక్ అయితే తీసుకురావడం జరిగింది. సంక్షేమానికి పెద్దపీటను వేస్తూ అభివృద్ధిని శూన్యానికి వదిలేశారన్న మాట వాస్తవం అయినప్పటికీ విలేజ్ లెవెల్లో మాత్రం అద్భుతమైనటువంటి డెవలప్మెంట్ చేయడం జరిగింది. ముఖ్యంగా సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, హాస్పిటల్స్, అలాగే ఇంటింటి కుళాయిలు, స్కూళ్ళు నాడు నేడు, ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలంతా కూడా విలేజ్ డెవలప్మెంట్ అయితే మాత్రం అద్భుతంగా జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా విలేజ్ అంట జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఇంటికి చేరువైపోయారని చెప్పాలి, ఆయన తీసుకొచ్చినటువంటి పథకాలన్నీ కూడా. అయితే సచివాలయ వ్యవస్థ యొక్క ఉద్దేశం ఏంటంటే, మనకి ఏదైనా రేషన్ కార్డు, పెన్షన్ ఏదైనా కావాలంటే మనం కంపల్సరీగా మండల కేంద్రానికి వెళ్ళి అక్కడ అప్లై చేసుకుని తిరుగుతూ ఉండేవాళ్ళం. దీన్ని గ్రహించి పంచాయతీ పరిధిలోనే వాళ్ళకు ఉన్నటువంటి ఏదైనా సమస్య పరిష్కరించే విధంగా సచివాలయం తీసుకురావడం జరిగింది. మనకి ఏదైనా అవసరం అంటే రేషన్ కార్డు కానివ్వండి, పెన్షన్ కానివ్వండి, ఇతర ఇతర దేనికి కావాలైనా సరే మనం సచివాలయానికి వెళ్ళి అక్కడ సిబ్బంది ఉంటారు కాబట్టి వాళ్ళకి చెప్పి వెంటనే మనం చేయించుకునే వెసులుబాటు ఉంటుంది. అంటే మండల కేంద్రానికి వెళ్లకుండా గ్రామంలోనే పరిష్కారం అయ్యేది అనమాట. అలాగే ఇక రైతు భరోసా కేంద్రాల విషయానికి వచ్చినట్లయితే రైతు భరోసా కేంద్రం ద్వారా ముఖ్యంగా కల్తీ లేని విత్తనాలు అందించడం, అలాగే ధాన్యం కొనుగోలు చేయడం అటువంటి కార్యక్రమాలు రైతు భరోసా కేంద్రంలో జరుగుతూ ఉంటాయి. ఇంకా విద్యార్థులకి నాడు నేడు కింద స్కూళ్ళు బాగు చేయడం, రీమోడలింగ్ అనేది కూడా అది మంచి అద్భుతమైనటువంటి పథకం అని చెప్పాలి. ఎందుకంటే పాడుపడిపోయినటువంటి బిల్డింగ్లన్నీ ఆ రీమోడలింగ్ చేస్తూ డిజిటల్ క్లాసులు పెట్టడం, విద్యార్థులకి ఇంగ్లీష్ మీడియం బోర్డు స్కూల్ నుంచి ఉండడం ఆ కార్యక్రమం కూడా చాలా అద్భుతమైనటువంటి స్పందన రావడం జరిగింది. విద్యార్థులకు ట్యాబ్లు పంపడం కూడా. అలాగే ఇంకా ఇంటింటికి తాగునీటి వసతి నిమిత్తం ఇంటింటి కుళాయిలు అయితే మాత్రం చాలా అద్భుతమైనటువంటి రెస్పాన్స్ దక్కుతుంది. ఎందుకంటే విలేజ్లో నీటి కొరత ఉన్నది వాస్తవం అయినప్పటికీ ప్రతి ఇంటికి కుళాయి నీరు అందించాలనే సంకల్పంతో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఒక అద్భుతమైనటువంటి పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విలేజ్ కేంద్రాల్లో ముఖ్యంగా సచివాలయాల పరిధిలో గ్రామాల్లో అయితే మాత్రం అద్భుతమైనటువంటి డెవలప్మెంట్ చేసి రావడం జరిగింది. ప్రతి గ్రామానికి కోటి రూపాయల నుంచి 5 కోట్ల రూపాయలు నిధులు ఇవ్వడంతో పాటు డెవలప్మెంట్ అయితే చేయడం చూపించడం జరిగింది. ఇటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు విలేజ్ లెవెల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకురావడం జరిగింది. మరి ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ కోసం, ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ కోసం మీరు ప్రతి ఒక్కరు Amma tv channel follow అవ్వండి. నెక్స్ట్ మరొక వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. నమస్కారం.